ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, చెప్పిన నాలుగు డిక్లరేషన్లు, వాటన్నిటిని పూర్తి స్థాయిలో మీరు అమలు చేయాలి. ఇప్పటిదాకా ప్రజలు కూడా ఓపిక పట్టిర్రు. రెండు సంవత్సరాలు అవుతుంది పాలన, ఇంకా కూడా ప్రజలు ఓపిక పట్టే పరిస్థితి లేదు. ప్రజలు తిరగబడే రోజులు వస్తే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఊళ్ళలో తిరగలేరు, బయట తిరగలేరు. అటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీని మీరు నెరవేర్చేదాకా, నిలబెట్టుకునేంత వరకు ఈ ప్రజల పక్షాన తెలంగాణ కోసమే పుట్టినటువంటి ఈ పార్టీగా ఈ గులాబీ జెండా, ఈ గులాబీ దళం తెలంగాణ ప్రజల పక్షాన గట్టిగా పోరాడుతుంది, నిలబడుతుంది. ఇవాళ మళ్ళీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఇప్పటికైనా మీరు చెప్పిన అన్నింటినీ అమలు చేయాలి. ఇంకా సమయం ఎక్కువ లేదు, రెండు సంవత్సరాలు అయిపోతూ ఉంది. ఉన్నదే మూడేళ్ళు, ఆ మూడేళ్లలో లాస్ట్ వన్ ఇయర్ అంతా ఎలక్షన్ వాతావరణమే ఉంటుంది. ఇంకా ఇంకా మీరు ఎప్పుడు చేస్తారు ఈ ప్రజలకు? మీరు ఇచ్చిన మాటలు ఎప్పుడు నిలబెట్టుకుంటారు? అదేవిధంగా చెన్నూరులో ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, పెద్ద ఇండస్ట్రీ పెడతా అన్నాడు, ప్రాణహిత గోదావరి నదుల పక్కన కరకట్టలు కట్టిస్తా అన్నాడు, అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడతా అన్నాడు, ఆసుపత్రులు కట్టిస్తా అన్నాడు. కానీ వాళ్ళ చెన్నూరులో గతంలో మేము తెచ్చిన చెన్నూరు రెవెన్యూ డివిజను ఆగిపోయింది, ఆపేసింది ఎమ్మెల్యే.